ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం శ్రీకాకుళం జిల్లా సారవకోట మండలం కిన్నెరవాడ గ్రామంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాములవారి దివ్య క్షేత్రంలో మంగళవారం మార్గశిర శుద్ధ పౌర్ణమి శుభ సందర్భమున ఆధ్యాత్మిక సత్సంగ సమావేశం శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు మహాహోమం, గోమాత వైభవం, పూజ మహోన్నదాన నారాయణ సేవ శ్రీ సిద్ధయ్య స్వామి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామిని దర్శించుకున్నారు. అనంతరం అన్నదానం కార్యక్రమం నిర్వహించారు.
వేయండి వేయండి.
ఓ పరమేశ్వర, మా యొక్క కరుణాకటాక్షాన్ని ఏకంగా కరుణించి మాకు
ఈ అమ్మకి మధ్యలోనా?
సుశీలక్క, ఆయ్ సుశీలక్క, కొద్ది పక్కకటి ఇవ్వు, వీడియో రావట్లేదు.
ఆయుస్సునిచ్చి మా కుటుంబాలను చల్లగా చూసి నిన్ను నమ్మి ఉన్నాం తండ్రి, అందరికి ఇచ్చినట్టే మాకు ఒక బిడ్డను ప్రసాదించగాక.
ఏ తాడు? గురుభక్తి అనే తాడుతోటి, గురుధ్యానం అనే ధ్యానంతో, సమ్మతమనే మతంతో, నిదానమనే ధ్యానంతో, బ్రహ్మదర్పాలు ఈడ్చలేనటువంటి భావజాలంతో కూడుకొని అటువంటి తాడు. ఆ తాడు ఏంటిది? ఆ తాడు అగ్నికి కాలదు, నీటికి తడుపు జాలదు, చక్రాలు శోధించిన తెగదు, అది పట్టుకుంటే దొరకదు. అటువంటి తాడు ఏ తాడు ఉందో ఆ తాడు పెట్టుకోవాలి. ఇప్పుడు అయ్యగారు ఒక మాట అన్నారు, అయ్యా మనకి స్థితి మారాలనేసి. మన దాసు గారు చాలా చక్కని విషయం చెప్తారు, మనకి స్థితి మారాలి. ఎలాగ స్థితి మారాలి? ఆ స్థితి ఏ విధంగా మారాలంటే, ఉదాహరణ మనం మామూలు తీసుకుంటాం, ఒక దోశ బియ్యము ఇక్కడ పోసినాం, ఒక దోశ పసుపు ఇక్కడ పోసాం.